భారత railway శాఖ ఒక కీలక అప్డేట్ ప్రకటించింది. సహజంగా సుదూర ప్రాంతాలు ప్రయాణం చేసేటప్పుడు మనం రిజర్వేషన్ చేయించుకుంటూ ఉంటాం. ఆ స్లీపర్ కోచ్లోనూ ఏసీ కోచ్లోనూ సాధారణ టికెట్లు కూడా రిజర్వేషన్లు వచ్చేసినాయి కాబట్టి రిజర్వేషన్లు చేయించుకుంటూ ఉంటాం. ఇక స్లీపర్ కోచ్ల్లో ఏసీల్లో వెయిటింగ్ లిస్టు చాంతాడంత బారు ఉంటుంది. వెయిటింగ్ లిస్టు టికెట్ తీసుకొని ఆ ఏసీ బోగీల్లో ఆ స్లీపర్ బోగీల్లో గుంపులు గుంపులు ఎక్కుతూ ఉన్నారు. అదేంటంటే మాకు టికెట్ ఉందని టికెట్ చూపిస్తూ ఉన్నారు. ఆ ఏసీ బోగీల్లో ఒక్కో దాంట్లో డెబ్బై ఎనభై సీట్లు ఉంటే రెండు వందల మంది ఎక్కుతూ ఉన్నారు. అసలు సీటు వాడు సీటు దగ్గరికి వెళ్ళేసరికి ఎవడెవడో కూర్చొని ఉంటున్నాడు. పగలైతే సరే కింద అంతా కూర్చొని ప్రయాణం చేయాలి కాబట్టి ఆ స్లీపర్ బోగీల్లో కూర్చొని అట్లా ప్రయాణం చేస్తాను. మరి సాయంత్రం అయ్యేసరికి నైట్ ఎవడు ఎవడు సీట్లు వాడు రిజర్వేషన్ కన్ఫర్మేషన్ అయిన వాడు కొనుక్కోవాలి కదా, వీళ్ళు లెగవరు. వాళ్ళు లేపాలంటే ఇబ్బంది, గొడవ. ఇక బీహార్ వాళ్ళు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు, ఛత్తీస్గఢ్ వాళ్ళు, బెంగాల్ వాళ్ళు ఎక్కితే అసలు రిజర్వేషన్ వాడిని బయటికి నెట్టి అవసరం అయితే ట్రైన్లో నుంచి వాళ్ళే కొనుక్కొని ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ భారత railway శాఖ పెద్ద తలనొప్పిగా మారాయి. ఎవరైతే టికెట్ కన్ఫర్మేషన్ అయ్యి టికెట్ ఉందో వాళ్ళు మాత్రమే బోగీలోకి ఎక్కాలి. రిజర్వేషన్ బోగీల్లోకి టికెట్ కన్ఫర్మేషన్ అయిన వారు మాత్రమే బోగీలో అడుగుపెట్టాలి. అటు ఏసీలో కానీ, స్లీపర్ కోచ్లో కానీ, ఫస్ట్ క్లాస్లో కానీ, సెకండ్ క్లాస్లో కానీ, త్రీ టైర్లో కానీ ఎక్కడైనా టికెట్ కన్ఫర్మేషన్ అయితేనే బోగీలో అడుగుపెట్టాలి. టికెట్ కన్ఫర్మేషన్ లేని వారు జనరల్ బోగీలో ఎక్కాల్సిందే. టికెట్ కన్ఫర్మేషన్ కాకుండా వెయిటింగ్ లిస్ట్లో ఉంది, టీటీఈ అడ్జస్ట్ చేస్తాడేమో అని చెప్పేసి ఎక్కితే మాత్రం పెద్ద ఎత్తున పెనాల్టీ. అంతేకాదు, టికెట్ ఎవరైతే ఎగ్జామినర్ ఉన్నారో ఆ పక్క railway స్టేషన్లో వాళ్ళని దించే అధికారం కూడా ఆయనకు కల్పించారు. వెయిటింగ్ లిస్ట్లో ఉంది కదా అని చెప్పేసి ఎక్కేసి ఎక్కడొకటి అడ్జస్ట్ అయిపో వెళ్ళిపోవచ్చు అని చూస్తే మాత్రం ఇబ్బందులు తప్పు. టికెట్ ఫుల్గా కన్ఫర్మేషన్ వచ్చి సీట్ కన్ఫామ్ అయితేనే రిజర్వేషన్ బోగీలో అడుగుపెట్టాలి, లేదంటే జనరల్ బోగీలో ఎక్కాల్సింది. రాబోయే కొద్ది రోజుల్లో దీని మీద భారత railway ఒక చట్టం కూడా చేయబోతా ఉంది. ఆ తర్వాత మరిన్ని వివరాలతో మనం మరో వీడియోలో కలుసుకుందాం.